kumbharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో అనుకూలమైనటువంటి కాలాన్ని చూడగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిర చరాస్తులకు గణనీయమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. రూపురేఖలు మారే విధంగా ప్రభుత్వాల నుండి మంచి ప్లాన్స్ ఎగ్జిక్యూట్ అవుతాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఒకానొక సందర్భంలో మీరు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం, చేసినటువంటి ఒక సత్కర్మ మీకు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారుతుంది. ఈ రోజున దాని యొక్క ప్రతిఫలాన్ని మీరు అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో ఆగి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు తగవు. మనం చేస్తున్నటువంటి వ్యాపారంలో ఏమైనా మార్పులు తీసుకురావాలనుకున్నప్పుడు ఒకటికి నలుగురిని సంప్రదించడం, ప్రముఖులు అందులో ముఖ్యమైన నిపుణులను సంప్రదించి మంచి నిర్ణయాలు తీసుకొని ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే ఉత్తరుత్తర ఎవరితోనూ మనకి ఏ ఇబ్బంది రాదు. ఈ విషయాన్ని గ్రహించండి. ఎవరో ఆశ్రయించి అర్థించారని డబ్బులు ఎవరికి ఉదారంగా ఇవ్వద్దు. లిఖితపూర్వకమైనటువంటి పత్రాలను ఉంచుకొని మాత్రమే డబ్బులు ఇవ్వటం అనేది సూచించడమైనది. రుణాలను తీసుకోవడం గాని లేదా రుణాలను ఇవ్వటం గాని రెండూ సూచించడం లేదు. కాలం ఇందుకు అనుకూలంగా లేదు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. వృత్తిపరంగా కొత్త అవకాశాలను అందుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను ఉంటాయి. సంతాన సంబంధమైన విషయాలలో కొద్దిపాటి అదనపు బాధ్యతలు, బరువులు, స్ట్రెస్ గురయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారు సంతాన పాశుపత హోమాన్ని జరిపించండి. సుబ్రహ్మణ్య స్వామి వారి పూజని క్రమం తప్పకుండా భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకోగలిగితే సత్సంతానం ఏర్పడుతుంది. కొన్ని కార్యక్రమాలు క్రతువులు చేసుకున్న తర్వాత సంతానం కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ అదృష్టవంతులు అవుతారు. ఏ ఇబ్బందులు ఇక్కట్లు లేకుండా కాస్తంత సాఫీగా వాళ్ళ జీవితం సాగుతుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఏ పూజో ఏ నోమో చేయలేదు అయినంత మాత్రాన నాకు మంచి పిల్లలు పుట్టరా అని మాత్రం కాదు.
పుట్టే వాళ్ళలో కొద్దిపాటి యోగ్యతలు ఏర్పడతాయి. వాళ్ళు 10 మందిని బ్రతికించడానికి బాగు కోరే వాళ్ళు పుట్టడం అనేది కొద్దిపాటి అసాధ్యమైనటువంటి విషయము. ఏవైనా మనం క్రతువులు కార్యక్రమాలు చేసుకుంటే మనం కలిగే సంతానం వాళ్లతో పాటు 10 మందిని బ్రతికించగలుగుతారు, దేశాన్ని ఉద్ధరించగలుగుతారు. మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలతో మాత్రమే ముందడుగు వేయండి. అనవసరమైనటువంటి ఆలోచనల జోలికి వెళ్ళవద్దు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ప్రతిభను కనబరచగలుగుతారు. సాంకేతిక విద్యల్లో రాణింపు ఏర్పడుతుంది. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, శనీశ్వర అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో సింధూరం పూజ జరిపించి ఆ బొట్టును నుదుటన ధరించండి. స్వామివారికి వడమాల సమర్పించి ఏదైనా కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించండి. ఆటంకాలు లేకుండా ఉంటాయి.